Hi, welcome to Vijaya food blogs. సింపుల్గా రవ్వ లడ్డు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ పెనం పెట్టుకోవాలండి. దాంట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పు, ద్రాక్ష వేసుకోవాలి. వేయించుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. అదే పెనంలో కొంచెం నెయ్యి వేసుకొని రవ్వ పోసుకోవాలి. నెయ్యిలో రవ్వ బాగా వేయించుకోవాలి. రవ్వ పూస పూసగా వచ్చేదాకా వేయించేసుకోవాలి. రవ్వ ఎంత వేయించుకుంటే అంత బాగుంటాయి, లేకపోతే చెడిపోతాయి. వేయించేసుకున్నాక ఒక డిష్లోకి తీసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకోవాలి. వేయించుకున్న జీడిపప్పు, ద్రాక్ష వేసుకోవాలి. అవన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత ఒక కప్పు నిండా షుగర్ తీసుకోవాలి. కప్పు షుగర్ తీసుకున్నాక బాగా కలుపుకోవాలి. కాంచి చల్లారి పెట్టిన పాలు కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. పాలు ముద్ద ముద్దగా వచ్చేదాకా పోసుకుంటూ కలుపుకోవాలి. పాలు పోసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత లడ్డూలు చేసుకోవాలండి. చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మొత్తం అలాగే చేసేసుకోవాలి. మొత్తం చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. చూసారా ఎంత బాగా వచ్చాయో? చాలా బాగా వచ్చాయండి. నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి.